వెంకటయ్యపాలెం శిరోమండనం బాధితులకి 30 సంవత్సరాల కాలంలో రాని క్యాస్ట్ సర్టిఫికెట్లు 6 రోజులు ఇప్పించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు. రామచంద్రపురం నియోజకవర్గ దళిత సామాజిక వర్గం మొత్తం సుభాష్ గారికి ధన్యవాదాలు తెలిపారు.
చెప్పండి.
నా పేరు కోటి సింగండి. వెంకటపాలెం చిరుమణ బాధితుడు నేను. 28 సంవత్సరాల నుంచి మాకు ఏ మినిస్టర్ గారు కానీ, ఏ ఎమ్మెల్యే గారు కానీ, ఏ ఎంపీ గారు కానీ ఎవరు చేయని పని ఒక్క సుభాష్ గారు 6 సంవత్సరాలు రావాల్సిన సర్టిఫికెట్లు కుల ధృవీకరణ పత్రాలు 6 రోజులు రప్పించారండి. కేవలం ఇది విఆర్ఓ లాగింగ్లో ఆఫ్ చేశారు. హై లెవెల్లో రికమెండేషన్ మీద విఆర్ఓ గారు లాగింగ్లో ఆపించారు. దాన్ని ఎన్నోసార్లు మేము తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ని కలిసాము, అమలాపురం కలెక్టర్ని కలిసాము, మా లోకల్ ఉన్న మినిస్టర్ గారిని కలిసాము, లోకల్ ఉన్న ఎమ్మెల్యేని ఎంపీలు అందరినీ కలిసామండి. ఎవ్వరూ ఏం పట్టించుకోలేదు. ఒక సుభాష్ గారు మినిస్టర్ గారు, కార్మిక శాఖ మంత్రి మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు 6 రోజుల్లో అది ఛాలెంజ్గా తీసుకుని పిల్లలు ఇన్నాళ్ళ నుంచి కాళ్ళు ఇరుపులో తిరుగుతున్నారు పిల్లల కోసం, బాధితులకి అండగా నిలబడాలి, వీరికి చేయకపోతే మనం ఈ టైంలో మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారని ఆయన ఒక గట్స్గా తీసుకుని 6 సంవత్సరాల్లో కాళ్ళు రూపంలో తిరిగిన సర్టిఫికెట్లు మాకు 6 రోజులు రప్పించారండి. కేవలం అది సుభాష్ గారు ఇన్ఫ్లుయెన్స్ బట్టి మాకు ఈ సర్టిఫికెట్లు వచ్చాయి. అలాగే రెవెన్యూ ఆఫీసులు కూడా కొంచెం ఈ విషయంలో రావడానికి మాకు కొంచెం రెవెన్యూ ఆఫీసులు కూడా కొంచెం సాయం చేశారండి. కాబట్టి ట్రాన్స్ఫర్ నియోజకవర్గానికి సరైన నాయకుడు ఇప్పుడు తగిలాడు మనకి. ఈయన ఇలాగే కంటిన్యూ చేసుకుంటే పేదలు, పెన్నిధులు, బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుపడతారని, ఒక రేంజ్కి వస్తారని నేను కోరుకుంటూ సుభాష్ గారికి హ్యాండ్స్ అప్ చెప్తున్నాను. కార్మిక శాఖ మంత్రి గారికి హ్యాండ్స్ అప్ చెప్తున్నాను సార్. అది సార్.
నా పేరు సలపూడి పట్టాభిరామి అండి. వెంకటపల్లి శిరోమండ బాధిలో నేను మూడోవాడిని. అయితే మా శిరోమండ కేసు జరిగి అప్పుడే 30 సంవత్సరాలు కావస్తుంది. ఈ 30 సంవత్సరాల్లో ఈ ట్రైల్ అయ్యి శిక్ష పడతాం అంతా ఒక ఎత్తు అయితే మా బాధితులకి మాకు క్యాస్ట్ సర్టిఫికేట్లు, మా బాధితులకి క్యాస్ట్ సర్టిఫికేట్లు వస్తుందో ప్రభుత్వం అలసత్వం ఒక ఎత్తు అయితే మేము నమ్ముకున్న వాళ్ళు మాకు ఎవరైతే మాకు న్యాయం చేస్తారని మేము వాళ్ళు కూడా తిరిగాము. దాంట్లో మినిస్టర్ గారు, మాజీ మినిస్టర్ గారు, ఎంపీ గారు అయినటువంటి వీళ్ళందరూ కూడా తిరిగాం. తిరిగితే వాళ్ళు పర్ఫెక్ట్గా చేయకపోవడం వల్ల, ఇది దాన్ని అలాగే సాగేసుకుంటూ రావడం వల్ల, వీళ్ళు ఖచ్చితంగా మాకు న్యాయం చేయకపోవడం వల్ల ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇన్ని సంవత్సరాలు పట్టింది ఈ సర్టిఫికేట్లు మా బాధితులకి ఇవ్వడానికే మేము మంత్రి, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని మేము కలిస్తే ఆయన ఇన్ని సంవత్సరాలు అవ్వలేనిది ఒక్క 6 రోజుల్లో మాకు న్యాయం చేసి మా బాధితులకి క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చారండి. ఆయనకి మా బాధితులందరి తరపున మా కుల సంఘాలు, మా దళిత ఐక్యపోరాట వేదిక నాయకులు ఉన్నాయి, లేకపోతే అనేక సంఘాలు వాళ్ళకు కృషి కూడా ఉంది. దాంతోపాటు ఈయన చేసిన పని వల్ల మాకు ఈ రోజున సర్టిఫికేట్లు వచ్చినాయండి. మా పిల్లలు, వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉంటారని సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అందుకే ఈ విషయంలో సుభాష్ గారికి మేము మా తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
దడాల వెంకటరత్నం అండి. మాది వెంకటాయపాలెం. నేను వెంకటాయపాలెంలో శిరోమండనం బాధితుడు రెండో వాడిని. 1996 డిసెంబర్ 29వ తారీఖున జరిగిందండి. 97 4వ తారీఖున కేసు కట్టారండి. అప్పటి నుంచి 2019 వరకు కేసు ప్రొలాంగ్ అవుతూనే వచ్చింది. 2019లో ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ల మీద అతను కోర్టుకు వెళ్ళాడండి. ఆ కోర్టుకు వెళ్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు 2005 వరకు, 2025 వరకు కూడా మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా ఆఫ్ చేశారండి. ఆఫ్ చేస్తే అప్పుడు మేము మినిస్టర్ల దగ్గరికి, ఇద్దరు మినిస్టర్ల దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీల దగ్గరికి, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి, కోనసీమ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి, ఇంతమంది దగ్గరికి, ఎన్ని మంది కలెక్టర్ల దగ్గరికి తిరిగినా మా క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వలేదండి. ఇప్పుడు మా రామచంద్రాపురం నియోజకవర్గానికి ఒక మగోడు వచ్చాడండి. ఆ మగోడే వాసంశెట్టి సుభాష్ అండి. ఆయన మినిస్టర్ గారండి. ఆ మినిస్టర్ గారి ద్వారా 6 సంవత్సరాలు 8 సంవత్సరాల మధ్య రాని సర్టిఫికెట్లు 6 రోజుల్లో తెప్పించగలిగే సత్తా ఉన్నవాడు వాసంశెట్టి సుభాష్ గారండి. ఆయన ధైర్యానికి, ఆయన గుండె ధైర్యానికి, ఆయన మంచితనానికి, దళితులపై ఉన్న ఆయన ప్రేమకే మేము ఆయనకి శిరస్సు ఉంచి పాదభందనం చేస్తానండి. మా పిల్లలకి నాకు క్యాస్ట్ సర్టిఫికెట్లు మన శుక్రవారం అందినాయండి. ఆయనకి, మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.